దానికి ఉత్తర భారతదేశంలో మంగళసూత్రానికి ప్రాధాన్యము లేదు. కానీ తెలుగు సంప్రదాయాన్ని అనుసరించి మంగళసూత్రం కట్టడం అనేది మన ఆచారంగా వస్తోంది. భద్రాచల రామచంద్రమూర్తికి మంగళసూత్రాలన్నీ మూడు, అది మన సంప్రదాయంగా వచ్చేసింది. అయోధ్య రాముడైనా, భద్రాచల రాముడైనా, కోదండ రాముడైనా రాముడొక్కడే. కానీ అయోధ్యలో ఉన్నటువంటి రాముడికి భద్రాచల రాముడికి సంబంధం ఏమిటి అంటే, అయోధ్యలో ఉన్నటువంటి రామయ్య 14 సంవత్సరాలు తిరిగింది మన ప్రాంతంలోనే తిరిగారు, గోదావరి నదీ పరివాహ ప్రాంతంలో. అందుకే రామ సంప్రదాయం, రామనామం, రామ వైభవం అంతా దక్షిణాదికి ఎక్కువ ఉత్తర భారతదేశం కంటే. దక్షిణాదికి రాముడు ఎందుకు ఇష్టం అంటే, రాముడు చూపించినది కర్మ మార్గం, ధర్మ ఆచరణ మార్గం, తాను అనుసరించి తాను ఆచరించి చూపించినటువంటి మార్గం రామో విగ్రహమాన్ ధర్మ అని. కాబట్టి రాముడి యొక్క 14 సంవత్సరాల చరిత్రలో గోదావరి నది వెంట సంచారం చేసినాడు. అందుకే మన పేర్లు కూడా మనం అలాగే పెట్టుకుంటాం. ఎంతమందికి ఉంటాయి చూడండి, సీతారామయ్య, సీతారాం, సీతారామమ్మ, అలాగే సీతాపతి, రఘుపతి, ఎన్ని పేర్లు చూడండి. రాముడికి సంబంధించిన పేర్లు మన ప్రాంతంలో పెట్టుకున్నట్టుగా ఎక్కడ పెట్టుకోరు. కారణం ఏమిటి అంటే రాముడు మనకు దగ్గర, రాముడు మనకు ఆత్మారాముడు. ఉదయం లేస్తే రాముడితోనే పని, రాత్రి పడుకునే దాకా రామనామంతోనే మనకు రోజు గడుస్తుంది. పిల్లవాడికి పాలిచ్చి కడుపు నింపేటప్పుడు ఏమంటుంది తల్లి? శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష. రక్షైనా రాముడిదే, నమస్కారమైనా రాముడిదే, ప్రతిదీ రాముడిదే. కాబట్టి రాముడు లేకుండా మన జీవనం లేదు. అటువంటిది 550 సంవత్సరాల సమస్య రేపటితో తొలగిపోయింది మనకు. ఇది మన అదృష్టం. కాబట్టి ఇంతకంటే భాగ్యం ఇంకొకటి లేదు. నేను అందుకే చెప్పా, 3 రోజుల నుంచి చెబుతున్నటువంటి మాట, మనకు ధర్మం కాపాడేటువంటి నాయకుడే మన నాయకుడు. మన హిందూ ధర్మాన్ని ప్రేమించేవాడే మనవాడు, గుర్తు పెట్టుకోండి. కాబట్టి ఇవాళ రాముడు మనకు వచ్చేసాడు, రామచంద్రమూర్తి మన దగ్గరికి వచ్చేసాడు అంటే కారణం దీనికి ఎవ్వరు కూడా విమర్శించాల్సిన పని లేదు. ఎందుకంటే అందరికీ అతీతంగా విశ్వవ్యాప్తంగా రామచంద్రమూర్తిని అందరూ ప్రేమించవలసిందే. రాముడు మన ఆత్మారాముడయ్యాడు. భారతదేశానికి ఆత్మ రామచంద్రమూర్తే, గుర్తుపెట్టుకోండి. అయోధ్యలో రేపు రాముడు ప్రతిష్ట కాగానే ఈ దేశానికి శక్తి ఇంకా పెరుగుతుంది, ఇంకా పెరుగుతుంది. కాబట్టి అలా ఇంకా పెరగాలి. మనం మన ధర్మాన్ని కాపాడేటువంటి వారందరికీ అన్ని ఇవ్వాలి. మన ధర్మం కాపాడేటువంటి వ్యక్తిని మనం ఎప్పుడు కూడా కాపాడుకోవాలి. కుటుంబం ముఖ్యం కాదు, దేశమే ముఖ్యం.
కుటుంబం కోసం నేను చెయ్య, దేశం కోసం నా ప్రాణం ఇస్తా అన్నవాడే రాముడు. అలా ఉన్నవాడే నిజమైన నాయకుడు. అలాంటి నాయకులను చూసి వెతకండి, ఆ నాయకులు ఎక్కడ ఉన్నారు. కాబట్టి దేశం కోసం కుటుంబాలను పక్కన పెట్టి దేశమే ముఖ్యమనేటువంటి వారే కదా మనకు. అందుకే చెప్పండి, జై భారత్, జై భారత్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఇక నుంచి ఇండియా కూడా మారిపోతోంది, భారత్, మేరా భారత్ మహాన్. ఇది భారతదేశం కర్మభూమి, యోగ భూమి, దివ్య ధాత్రి. ఇంకొక మాట చెబుతున్నా అందరికీ, కేవలం మీరందరూ ఇక్కడ మాత్రం జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటే కుదరదు, ఏదో ఊపు చరణం కాదు. మీలాంటి వాళ్ళు యువకులు ముఖ్యంగా ఇవాళ ఫేస్బుక్ లో కానీ సామాజిక మాధ్యమాల్లో హిందూ ధర్మం మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. దానిని తిప్పికొట్టాల్సిన బాధ్యత కూడా ఇక్కడ ఉన్న యూత్ అందరి మీద ఉంది, గుర్తుపెట్టుకోండి. మన పోరాటం కేవలం గ్రౌండ్ లో కాదు, గ్రౌండ్ లో మనమే పోరాటం చేయాలి, ఫేస్బుక్ లో మనమే పోరాటం చేయాలి, సామాజిక మాధ్యమాల్లో మనమే పోరాటం చేయాలి. ఎవ్వడు హిందూ ధర్మం మీద వేలెత్తి చూపెడితే వాడి వేలును తెగ కోస్తే గాని మన ధర్మం నిలబడదు. ఆ బాధ్యత ఇక్కడ ఉన్న అందరిది కూడా. మనం ఎవ్వరికీ వ్యతిరేకం కాదు, ఏ మతాన్ని మనం కించపరచాం, అందరూ బాగుండాలి. కానీ మా ధర్మం జోలికి వస్తే, మా రాముడి జోలికి వస్తే, మా రామచంద్రమూర్తి జోలికి వస్తే మాత్రం ఖబర్దార్, మేమందరం కూడా ఒక్కటే. కాబట్టి ఇంతమందిని కలిపింది ఎవరు అంటే ఎవరు? జై శ్రీరామ్. అలాగే నేను ఇంకొక మాట చెప్పా, రేపటి నుంచి పలకరింపులు కూడా ఫోన్ ఎత్తగానే హలో అనకండి. ఫోన్ ఎత్తగానే ఏమనాలి?
జై శ్రీరామ్.
ఫోన్ ఎత్తగానే ఏం చెప్పాలి? ప్రతి వాడు ఎప్పుడు ఫోన్ ఎత్తినా కూడా వెంటనే వచ్చే మాట జై శ్రీరామ్. ఇక నుంచి ఫోన్ పెట్టే ముందు కూడా బాగున్నావా అంటే, తిన్నావా అంటే, పడుకున్నావా అంటే అంతా రామమయం జగత్. ఇక నుంచి ఏదైనా రామనామ సత్య హే, రామనామ సత్య హే. ఆ మాట మనం పోయేటప్పుడు వినాల్సినటువంటి మాట. అందరూ నేను చెప్పింది పాటిస్తే పోయేటప్పుడు మన చెవుల్లో అదే మోగుతుంది. అలానే ఈ కర్మభూమిలో మన శరీరాన్ని అలా విడిచిపెడుతూ రాముణ్ణి స్మరిస్తే మన జన్మ ధన్యం, మన వంశం ధన్యం, మన జాతి ధన్యం, మన దేశం ధన్యం. గుర్తుపెట్టుకోండి, ఈ దేశానికి ఈ ధర్మానికి బ్రతికున్నంత కాలం మన తలకాయనైనా పణంగా పెట్టి కాపాడితేనే మన ధర్మం నిలబడుతుంది. కాబట్టి చెప్పండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్.